మెదక్ మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మెదక్ మున్సిపల్ చైర్పర్సన్గా కానుగు రాధిక ఎన్నిక కాగా, వైస్ చైర్పర్సన్గా దొంతి నరేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ముప్పై రెండు వార్డులకు గాను పద్నాలుగు వార్డు స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోగా, బీఎస్పీ పార్టీ నుండి గెలిచిన అభ్యర్థి అరుణ కాంగ్రెస్ పార్టీలో చేరింది. దీంతో పదిహేను మంది వార్డు సభ్యులతో MLA Rohit Rao ex officio vote హక్కు వినియోగించుకున్నారు. బీజేపీ పార్టీకి చెందిన రెండు వార్డు కౌన్సిలర్ సభ్యులు చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికల్లో పాల్గొనకుండా బయటకు వెళ్లిపోయారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన పదిహేను మంది కౌన్సిలర్లు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక జరుగుతుండగా వాళ్ళు కూడా బయటకు వెళ్లిపోయారు. ఈ క్రమంలో ప్రొసీడింగ్ అధికారి ఎల్లయ్య చైర్పర్సన్గా కానుగు రాధికను, వైస్ చైర్పర్సన్గా దొంతి నరేష్ను ఎన్నిక చేశారు.
అనే నేను మెదక్ పురపాలక సంఘం చైర్పర్సన్గా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సౌ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నమస్కారం. దొంతి నరేష్ గౌడ్ అనే నేను మెదక్ పురపాలక సంఘం వైస్ చైర్మన్గా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.